హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి పండగ రోజు తీసిందనమాట. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేస్తే మన వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చిద్ది. సంక్రాంతి పండగకి అయితే మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చామండి. అమ్మ వాళ్ళ ఊరు పల్లెటూరు కదా, సంక్రాంతి పండగ పల్లెటూరులో బాగా చేస్తారు. దసరా అయినా సంక్రాంతి అయినా ఇట్లా అమ్మ వాళ్ళ ఊరు వస్తే బాగా ఎంజాయ్ చేస్తాము. ఇప్పుడు మీరు చూసేదైతే భోగి రోజు మార్నింగ్ దండి. భోగి మంట అయితే వేశారు. మా నాన్న పక్కనున్న కనిపిస్తున్నారు కదా, ఆయన అయితే మా నాన్న అండి. భోగి మంటలు వేస్తే నేను, మాస్టారు, మా మేనల్లుళ్ళు, కావ్య, స్వీటీ, మా చెల్లి అందరం భోగి మంటల దగ్గరికి అయితే వచ్చాము. ఇంటి పక్కనే ఉండిద్ది అనమాట అమ్మ వాళ్ళ ప్లేసు, ఖాళీ ప్లేసు. దాంట్లో అయితే భోగి మంట వేశారు. ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళ ఊర్లో అయితే సంక్రాంతి సెలబ్రేషన్స్ బాగా చేస్తారండి. ముగ్గులు పోటీ పెడతారు. అలాగే చిన్నపిల్లలకి లెమన్ స్పూను, లేకపోతే ఇంకా గేమ్స్ ఉంటాయి కదా, హౌసీ గేము, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయండి. సరదాగా సాయంత్రం టైంలో ఉంటాయి అన్నమాట. ముగ్గుల పోటీ అయితే ఉదయమే స్టార్ట్ చేస్తారు. ఇంకా అమ్మ వాళ్ళు కొత్త స్టవ్ అయితే తీసుకొచ్చారు. మా చెల్లి పాలు పొంగిచ్చి కొత్త స్టవ్ అయితే ఓపెన్ చేసింది. ఇంక ఇదైతే గారెలేస్తుందండి పండగ రోజు అనమాట. తెల్లారి కనుమ రోజు అయితే నాన్ వెజ్ అవి ఉంటాయి. పండగ రోజు మాత్రం నాన్ వెజ్ ఏమీ ఉండదు. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఊరిలో దేవుడు ఊరేగింపుకు వస్తారు. ఇప్పుడు మీరు చూసేదైతే ట్రాక్టర్ మా అన్నయ్య అనమాట. వాళ్ళకి పండగ ఉన్న ఏ సండే లేదు, పండగ లేదు, ఏ రోజైనా పొలం వెళ్ళాల్సిందే. చేనుకెళ్ళి మిరవదాటకు నీళ్ళు పెట్టి గడ్డి మోపు అయితే తీసుకొని వస్తున్నాడు ట్రాక్టర్ మీద. ఇంకా మా మేనల్లు అయితే ఇంకా సంక్రాంతి అంటే ఫేమస్ గాలిపటాలే కదా, చెరొక గాలిపటం తీసుకొని చక్కగా ఆడుకుంటున్నారు.
ఇంకా ముందు రోజు నైటే ముగ్గులన్నీ వేసామండి.
మీరు ముగ్గులు చూసారు కదా, ఆ 2-3 గంటలు అయితే పట్టిద్ది. అసలు సంక్రాంతి పండగ అంటే మెయిన్ మనకి ముగ్గులే కదా. భోగి రోజు భోగి కొండలు వేసాము. పండగ రోజు అయితే మామూలుగా మంచిగా డిజైన్ వేసి తర్వాత రథ ముగ్గు అయితే వేసామండి. మీరు చూసారు కదా వీడియోస్లో. మా చెల్లి నేను ముగ్గులు వేస్తుంటే స్వీటీ అను కావ్య మా వదిన వీళ్ళైతే కలర్స్ అయితే వేశారు. చాలా సరదాగా ఉండిద్ది అందరం కలిసి ముచ్చట్లు చెప్పుకుంటూ అట్లా ముగ్గులు వేయటం. ఇంక ఈ 3 రోజులైతే పెద్ద ముగ్గులే వేసామన్నమాట.
కొత్త స్టవ్ కూడా ఓపెన్ చేసి పాలు పొంగిచ్చామని చెప్పా కదా. ఇంకా దేవుడికి పెట్టేసి ఇంట్లో పూజ అయితే చేసాము. అందరం మంచిగా తలస్నానాలు అయితే చేసి పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరం గుడికి కూడా వెళ్ళొచ్చాము. ఇంకా మీరు చూస్తున్నారు కదా, మా చెల్లి మా వదిన ఈ పూలు అయితే కోస్తున్నారు. ఈ పూలు అయితే శివుడికి చాలా ఇష్టం అండి. మీకు అంతకుముందు లాంగ్ వీడియోస్లో చూపించా కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో పెద్ద చెట్టు ఉందనేసి. ఇంకా ఊరేగింపుగా దేవుడు వస్తాడు ఊళ్ళోకి. చెన్నకేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి ఇద్దరు దేవుళ్ళు 2 బళ్ళ మీద వస్తారనమాట. ఇంకా అందుకూరు మొత్తం అమ్మ వాళ్ళ ఊరు పేరు అందుకూరు. ఇంకా వీధి వీధిన రెండు బళ్ళు అలా ఊరేగింపుగా వస్తే చాలా సందడిగా అనిపించింది. అందరూ ఇళ్ళల్లోనే ఉంటారు. ఇంటికి చుట్టాలు కూడా చాలామంది వస్తారండి. ఇంకా పూలమాలలు, కొబ్బరికాయలు, నైవేద్యం అన్నీ తీసుకొని మంచిగా ఇంకా వీధిలోకి అయితే వస్తారు. అందరం కలిసి దేవుణ్ణి అయితే చూస్తాము. మీరు చూస్తున్నారు కదా జనం అంతా రోడ్డు మీదకి ఎలా వచ్చారో. అందుకోసమే అమ్మ వాళ్ళ ఊర్లో సంక్రాంతి పండగ, దసరా పండగ బాగా చేస్తారని చెప్పేది. దసరాకు కూడా సేమ్ ఇలానే ఉండిద్ది అనమాట.
ఇంకా అప్పటికప్పుడు ఆ పూలు అయితే కోసి ఇలా మాల అయితే కట్టానండి నేను. చెన్నకేశ్వర స్వామికి చాలా ఇష్టం అని చెప్పా కదా. ఫస్ట్ వచ్చే బండి చెన్నకేశ్వర స్వామి, వెనకాలైతే వెంకటేశ్వర స్వామి బండి అండి. ఇంకా వీధిలో సైడ్ నుండే జనం అంతా ఇలా వచ్చేసి దేవుణ్ణి అయితే చూసుకొని కొబ్బరికాయలు అవి కొడతామండి. ఇట్లా ఊరేగింపుకు వచ్చిన స్వామివారిని అందరం చూసి మంచిగా దర్శనం చేసుకుంటాము. ఇంటి ముందు అయితే ముగ్గు వేస్తారండి. సాయంత్రం వాకిళ్ళు అంటారు. అట్లా దేవుడు వచ్చినప్పుడు వాకిళ్ళు వేస్తారనమాట. ఇంకా దేవుడి దర్శనం అయిపోయి మన ఇంటి దగ్గర నుంచి బండి వెళ్ళిపోగానే దేవుడు మన ఇంట్లోకి వచ్చినట్టు వాకిళ్ళు అయితే మూసేస్తారు. ఆ ముగ్గు అయితే చాలా వెరైటీగా ఉంటుంది. ఈ ఊర్లోనే వేస్తారు, ఎక్కడ వేరనమాట. ఇట్లా స్వామివారు దసరా పండక్కి, సంక్రాంతి పండక్కి అలా వస్తారనమాట. చాలా బాగుంటుందండి ఈ పల్లెటూరులో సంక్రాంతి పండుగ, అందుకోసమే చాలా ఫేమస్. భోగి రోజు పండగ రోజు 2 రోజులు అయితే స్వామివారు వస్తారు.
భోగి రోజు సంక్రాంతి
సంక్రాంతి పండుగ బాగా చేసుకున్నాము. తెల్లారి కనుమ కదా, అక్కడి నుంచి నాన్ వెజ్ ప్రోగ్రాము. ఆ వీడియో కూడా షూట్ చేసా చూడండి.
ఈరోజు కనుమ కదా, మన్నయ్య చికెను, మటను, తలకాయ మాంసం, బ్లడ్ 4 వెరైటీలు తీసుకొచ్చాడు. మా వదిన అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ వేస్తుంది. ఇది మటన్ కేజీ, ఇది చికెన్ కేజీ, తలకాయ మాంసం వేరే గిన్నెలో ఉంది, చూపిస్తాను. ఉల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా.
ఏందా?
కేజీ మటన్ అనమాట. కేజీకి
కేజీ మటన్ అదుకో.
ఉల్లిపాయ పేస్ట్ వేసా, ఉల్లిపాయలు వేయకుండా కొంచెం గ్రేవీ లాగా స్మూత్గా వచ్చింది కాబట్టి. మటన్ వేసాను. మటన్ మొత్తం కలిపి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉప్పు కారం అన్నీ వేస్తా.
బాగా ఫ్రై అవ్వాలి, వాటర్ అంతా పోయిందాక బాగా ఫ్రై చేస్తా హై ఫ్లేమ్లో పెట్టేసి. మటన్ కర్రీ కుక్కర్లో వేసా, అది చికెన్ ఫ్రై. ఇదంతా వంటశాలలాగా తయారు చేసాం. మరి 4 రకాల నాన్ వెజ్లు చేయాలి కదా, ఇంట్లో స్టవ్ దగ్గర నిలబడలేక ఇక్కడైతే చక్కగా కూర్చొని వంట చేయొచ్చని మా అమ్మ అయితే గరం మసాలా, ధనియాల పౌడరు రోట్లో దంచుతుంది అనమాట. మిక్సీ వేయొచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ మిక్సీ వేసాం. కాకపోతే ఆ కట్టెల పొయ్యి మీద అది లైట్గా కాల్చి ధనియాలు అలా దంచితే అప్పటికప్పుడు అరోమా చాలా బాగుండుద్ది, మీ అందరికీ తెలుసు కదా. అందుకోసం స్పెషల్గా దంచమని చెప్పాం, దంచుతుంది అనమాట. చికెన్ ఫ్రై, మటన్ కర్రీ అయిపోతే తలకాయ మాంసం చేయాలి. తర్వాత కట్టెల పొయ్యి మీద బిర్యానీ ప్రిపేర్ చేస్తాం. ఇదంతా అల్లం వెల్లుల్లి పేస్టు, అది ఉల్లిపాయ పేస్ట్ అనమాట. చికెన్ ఈ వాటర్ అంతా పోతే మంచిగా ఫ్రైలా చేస్తాను. మటన్ ఇంక దాంట్లో ఉండే వాటర్ అంతా పోయిన తర్వాత విజిల్ పెడతాను.
ఉండాలిగా.
మటన్ కర్రీ చూడండి, మంచిగా ఆయిల్ సపరేట్ అయ్యి 6 విజిల్స్ రానిచ్చాను.
లోకేష్ కాదులే, రఘులే.
ఇదైతే చికెన్ కర్రీ. ఇప్పుడు తలకాయ మాంసం చేయాలి. మామూలు రైస్తో, బాస్మతి రైస్ కాదు, పల్లెటూరు స్టైల్లో ప్లెయిన్గా పలావ్ అంటారు కదా, పలావ్ పులావ్ ఏదైనా అనొచ్చు. అది కట్టెల పొయ్యి మీద చేస్తే టేస్ట్గా ఉంటుంది అనేసి మా చెల్లి చేస్తుంది. తలకాయ మాంసం రెడీ అయిపోయింది చూడండి, చాలా బాగుంది, టేస్ట్ కూడా అదిరిపోయింది. బిర్యానీ కూడా చూపిస్తాను. ఇది ప్లెయిన్ పలావ్ అనమాట. అమ్మ బాబోయ్ చాలా వేడిగా ఉంది, ఇప్పుడే దించాము కట్టెల పొయ్యి మించి. పైన నెయ్యి చల్లాను అనమాట. తలకాయ మాంసం మటన్ వేసి అన్నం పెడతారా అని ఎదురు చూస్తుంది. ఇది చికెన్ కర్రీ. ఆయిల్ చూడండి మంచిగా సపరేట్ అయ్యి బాగుంది. ఇది మటను, అంటే కుక్కర్లోనే చేశాను. తలకాయ మాంసానికి కుక్కర్ అవసరం, పెద్ద కుక్కర్, చిన్న కుక్కర్ అయితే సరిపోదు కదా. అందుకోసం మటన్ మళ్ళీ దీంట్లో వేసి ఆ కుక్కర్లో మటన్ కర్రీ చేశాను. మంచిగా గ్రేవీగా బాగుంది. ఇప్పుడు తలకాయ మాంసం చూపిస్తా. ఇది మేక పాయ, పొగలు వస్తుంది, ఇప్పుడే దించాం స్టవ్. ఇది బిర్యానీ. ఎలా ఉంది తలకాయ మాంసం? రఘు నీకు?
సూపర్.
నువ్వేమిస్తున్నావు? చికెనా మటనా?
చికెన్.
ఈయన చికెను, ఆమె తలకాయ మాంసం, ఈయన చికెనే. వీళ్ళిద్దరు మటన్ తినరు, అందుకోసం అన్నయ్య వీళ్ళ కోసమని చికెన్ తీసుకొచ్చాడు. స్వీటీ, కావ్య, మాస్టారు మేమందరం మటన్ తీసుకుంటాం. తలకాయ మాంసం కూడా బాగుందా?
సూపర్. పెద్ద నువ్వేం చేసింది?
నేనే చేసా కర్రీస్ అని నేనే చేసా. చిన్న అత్తయ్య ఏమో పలావ్ చేసింది.
సంక్రాంతి పండుగ మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేసి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.